అందరికీ నమస్కారం అండి. SUNdiyasdiary ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎస్టర్డే vlogతో మీ ముందుకు వచ్చేసానండి. నేను ఈరోజు మీతో నా full day ఎలా ఉంటుంది అనేది షేర్ చేసుకుంటూ, ఒక ఉమెన్గా, ఒక హౌస్ వైఫ్గా మనం మన మీద ఎలాంటి శ్రద్ధ తీసుకోవాలి అనేది కూడా మీతో షేర్ చేసుకుంటాను. మనం చిన్నపిల్లలకి పేరెంట్స్, ఒక బెస్ట్ పేరెంట్ అవ్వాలి అని చెప్పి ఒక బిజీ లైఫ్ స్టైల్ని కొనసాగిస్తాం. ఒక ఉత్తమ కోడలుగా ఉండాలి అని చెప్పి కుటుంబ బాధ్యతలన్నీ తీసుకుంటాం. ఒక గొప్ప వైఫ్గా ఉండాలి అని చెప్పి ఇంటి బాధ్యతల్ని తీసుకుంటూ ఒక స్ట్రెస్ని నెత్తి మీద పెట్టుకొని ఆ పనులన్నీ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతాం. ఇలా ప్రతీదీ ఉమెన్గా మనమే తీసుకోవాలి, మన మీదే పెట్టుకోవాలి అని మనం మన ఇంట్లో పనులు చేసుకుంటూ వెళ్తాం. కానీ ఓ మహిళ, ఒక్కసారి నీ గురించి ఆలోచించుకున్నావా? నీ ఆరోగ్యం గురించి పట్టించుకుంటున్నావా? ఎప్పుడు చూసినా ఇతరుల గురించి ఆలోచిస్తున్నావా? ఎలా ఆలోచిస్తున్నావు అని అంటే తప్పు వేరే వాళ్ళది కాదు. నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నావు అని అంటే తప్పు వేరే వాళ్ళది కాదు. నిన్ను నువ్వు పట్టించుకోవట్లేదు అని అంటే తప్పు వేరే వాళ్ళది కాదు. నీ కోసం నువ్వే, నీతో నువ్వే, నిన్ను నువ్వే ప్రేమించుకోవాలి, శ్రద్ధ తీసుకోవాలి, నీ మీద నువ్వు ఇంట్రెస్ట్ అనేది పెట్టుకోవాలి. నిన్ను నువ్వు బాగా చూసుకుంటే నీ ఇంట్లో ఉండే వాళ్ళందరినీ కూడా బాగా హ్యాండిల్ చేసుకోగలుగుతావు, చూసుకోగలుగుతావు. సో ఫ్యూచర్లో మనం స్ట్రెస్ ఫీల్ అయిపోవడానికి, ఫ్యూచర్లో ఎక్కువగా బర్డెన్ ఫీల్ అయిపోవడానికి ఇప్పుడు మనం ఎక్కువగా తీసేసుకోవడం అంటే ప్రతిదీ మన నెత్తి మీద వేసేసుకోవడం, మన గురించి పట్టించుకోవడం మానేయటం. మనం ఏం చేస్తామంటే యాజ్ ఏ ఉమెన్గా అన్నీ నేనే తీసుకోవాలి, చెయ్యాలి అని అనుకుంటాము. ఇంట్లో పనులు చక్కగా చక్కబెట్టేస్తాము. కానీ ఒక్కసారి కూడా మనం ఎలా ఉండాలి, మనకేం కావాలి అనే దాని గురించి అస్సలు ఆలోచించము. కానీ మన గురించి మనం ఆలోచించినప్పుడు ఫ్యూచర్లో అరే వెనక్కి తిరిగి చూసుకుంటే నా గురించి ఆలోచించుకోలేని రోజులు లేవు అని మనం బాధపడేటటువంటి సమయం రాదనమాట. ఇప్పుడు నిన్ను నువ్వు పట్టించుకుంటూ, నీ గురించి నువ్వు ఆలోచించుకుంటూ పనులు చేసుకుంటూ వెళ్ళు. ఇంటిలో బాధ్యతలు అనేవి పూర్తిగా నీవే. ఇంట్లో మగవాళ్ళు పాపం వాళ్ళకు ఉండే స్ట్రెస్ వాళ్ళకు ఉంటుంది, ఆడవాళ్ళకే ఓపిక ఎక్కువ ఉంటుంది, ఆడవాళ్ళే అన్నీ హ్యాండిల్ చేయగలుగుతారు అని చెప్పి దేవుడు ఎప్పుడో నిర్ణయం చేశాడు. సో మనమే అన్నీ హ్యాండిల్ చేయగలం. కానీ ఎప్పుడు మన మీద మనం శ్రద్ధ చూసుకున్నప్పుడు, మనం మన గురించి ఆలోచించినప్పుడు.
సో మనం అన్నీ కూడా ఎల్లప్పుడూ లైఫ్ లాంగ్ మొనాటినీగా అనిపించకూడదు లైఫ్ అని అంటే, ప్రజెంట్ నువ్వు ఎంగేజ్లో ఉన్నప్పుడే నీ గురించి ఆలోచించుకోవడం, నువ్వు సెల్ఫ్ కేర్ చేసుకోవడం, కాస్త హెల్దీగా ఫుడ్ తినడం, కాస్త హెల్దీగా ఉండడానికి ఎక్సర్సైజ్ లాంటివి చేయడం, సో నీకేం కావాలో నువ్వు గుర్తించడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉండాలి. ఇంట్లో పనులు చేస్తూనే నీ గురించి నువ్వు పట్టించుకోవాలి. అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను ఎక్సర్సైజ్ చేసుకొని ఇంట్లో పనులన్నీ కూడా చేసేసుకున్న తర్వాత వాషింగ్ మిషన్లో బట్టలు ఉంటే అవి ఆరబెట్టేసి తర్వాత దే తలస్నానం చేసి దేవుడికి దండం పెట్టేసుకున్నానండి. ఇంకా అది కూడా అయిపోయిన తర్వాత ఇప్పుడు నా బ్రేక్ఫాస్ట్. వాళ్ళందరికీ కూడా పెరుగన్నాలు పెట్టాను. వాళ్ళకి పెరుగన్నాలు పెట్టిన రోజు నేను ఎక్కువగా రాగి మాల్ట్ తీసుకుంటూ ఉంటాను అనమాట. ఎందుకంటే ఇంకెలాగో నాకు బ్రేక్ఫాస్ట్ ఉండదు, ఇది సింపుల్గా అయిపోద్ది కదా. రాగి మాల్ట్, రాగి పిండి ఎక్కువగా నేను వాడతానని ఇదివరకు ఆల్రెడీ చెప్పాను. సో కాల్షియం ఎక్కువగా ఉంటుంది కదండి, సో రాగి పిండి మీరు కూడా వాడండి.
బేసిక్గా మనం ఏమనుకుంటాము అని అంటే, మన గురించి నా హస్బెండ్ కేర్ తీసుకోవాలి, నాకేం కావాలో ఆయన చూసుకోవాలి, లేకపోతే నాకు ఎవరైనా ప్యాంపర్ చేయాలి. ఎందుకంటే మనం ఇలా అనుకోవడంలో తప్పులేదండి. ఆ ఇంట్లో పనులన్నీ చేసి అలసిపోతాం కాబట్టి నన్ను ఎవరైనా పట్టించుకుంటే బాగుండు అనే ఒక ఫీలింగ్ మనకి కలుగుతుంది అనమాట. కానీ నిజం ఏంటి అని అంటే ఎవరు బిజీ లైఫ్ స్టైల్ వాళ్ళది కాబట్టి హస్బెండ్కి ఉండే స్ట్రెస్ హస్బెండ్కి ఉంటుంది, పిల్లలకు ఉండే పనులు పిల్లలకు ఉంటాయి. కాబట్టి మన గురించి మనమే పట్టించుకుంటూ మన ఇంట్లో వాళ్ళ గురించి కూడా మనమే పట్టించుకోవాలి. ఒక ఫ్యామిలీ అనేది ఒక ఎంటీ వాటర్ బాటిల్స్ అయితే ఆ ఎంటీ వాటర్ బాటిల్స్లో మనం ఒక ఎంటీ వాటర్ బాటిల్, మన ఇంట్లో వాళ్ళకి వాటర్ బాటిల్ నింపాల్సింది మనమే, మనకి వాటర్ బాటిల్ నింపుకోవాల్సింది కూడా మనమే. సో మన ఆరోగ్యం మీద శ్రద్ధ చూపించుకోవాల్సింది మనమే, వాళ్ళని వాళ్ళ బాధ్యతల్ని పట్టించుకోవాల్సింది, కుటుంబ బాధ్యతల్ని పట్టించుకోవాల్సింది, ఇంట్లో అత్తమామలు ఉంటే వాళ్ళని పట్టించుకోవాల్సింది కూడా మనమే. కాబట్టి మీ ఆరోగ్యం మీద మీరు దృష్టి పెట్టుకోవడానికి ఆరోగ్యకరమైన ఫుడ్ తీసుకోవడం, ప్రతిరోజు ఎక్సర్సైజ్ లాంటివి చేయడం, మీ స్ట్రెస్ రిలీఫ్ కోసం యోగా లాంటివి చేయడం చేయండి.
అమ్మ ఏంటమ్మా?
ఏంటి మొత్తం అన్నీ కూడా అక్కడ పెట్టు, ఇప్పుడు అవన్నీ ఎవరు సర్దుతారు?
నేనే నేనే
నీకేం పని లేదా?
ఉంది
ఏం పని?
ఈ పని
ఏ పని అది?
పడుకోవచ్చు, కూర్చోవచ్చు, ఇంకా పడిపోయింది.
జనరల్గా లేడీస్ అందరూ కూడా ఎక్కువ స్ట్రెస్ తీసుకునేది పిల్లలు పుట్టిన తర్వాతే. అంటే ఇంకా ఎక్కువ పనులు అయిపోతూ ఉంటాయన్నమాట. ఇటు పిల్లల్ని చదివించాలి, ఇంట్లో పనులు హ్యాండిల్ చేయాలి, బయట పనులు హ్యాండిల్ చేయాలి అని చెప్పి. సో మన పిల్లలు ఎదిగే కొద్దీ మన పిల్లలకి చిన్న చిన్న పనులు చెప్పడం మనం అలవాటు చేయాలండి చిన్నప్పటి నుంచి కూడా. సో ఇది ఆడవాళ్ళ పనే, అంట్లు తోమకూడదు అని మగపిల్లలు పుట్టిన తల్లిదండ్రులకైతే ప్రత్యేకించి ఇంట్లో పనులు వాళ్ళకు కూడా చెప్పాలి. ఎందుకంటే వాళ్ళ మైండ్లో చిన్నప్పటి నుంచి ఇంట్లో ఉండే మదరే అన్ని పనులు చేయడం వల్ల ఇలాంటి పనులు లేడీసే చేయాలి ఏమో అని అనుకుంటారు. కానీ నెక్స్ట్ జనరేషన్, ఆల్రెడీ ఇప్పుడున్న జనరేషన్లోనే ఉమెన్స్ అనేవి మగవాళ్ళతో సరిసమానంగా ఉద్యోగాలు చేస్తున్నారు. సో నెక్స్ట్ జనరేషన్ ఇంకా చేంజ్ అయిపోతుంది. ఆడ మగ ఇద్దరికి ఇంట్లో పనులు తెలియాలి. ఖచ్చితంగా మగపిల్లలు ఆడపిల్లలు అని చూడకుండా ఇద్దరు పిల్లలకి కూడా సమానంగా పనులు అనేవి నేర్పించాలి అనేది నా ఉద్దేశం.
అండ్ అలాగే ఈ రోజుల్లో ఆడపిల్లలకి కూడా మదర్స్ స్ట్రెస్ అంతా వాళ్ళే తీసుకుంటున్నారు, కానీ ఎలాంటి పనులు కూడా చెప్పట్లేదు. పెద్ద అయిన తర్వాత సడన్గా వాళ్ళు రివర్స్ అవుతున్నారు. కనీసం వాళ్ళ బట్టలు వాళ్ళు ఫోల్డ్ చేసుకోవడం కూడా రానటువంటి స్టేజ్లో ఉంటున్నారు. కాబట్టి మనం ఎప్పుడు కూడా పిల్లలకి చిన్న చిన్న పనులు చిన్నప్పటి నుంచి అలవాటు చేయాలి. సో ఆ విషయంలో అయితే నేను ముందుంటాను. చదువు కంటే ముందు మనకి గొప్ప సంస్కారం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం ఎంత బాగా చదువుకొని ఎంత బాగా సెటిల్ అయినా లైఫ్ని హ్యాండిల్ చేసుకోవడం రాకపోతే, మనల్ని మనం హ్యాండిల్ చేసుకోవడం రాకపోతే మనం అసలు వేస్ట్ అనమాట. సో ఇప్పుడు మనం పెరిగిన వాతావరణాన్ని బట్టి పల్లెటూరులో పెరిగాము, మన తల్లిదండ్రులు ఉమ్మడి కుటుంబాల్లో పెరిగాం కాబట్టి మనకి చాలా తెలుసు. సో చాలా మేనేజ్ చేయగలుగుతున్నాం. ఇప్పుడు మన నాలుగు గోడల మధ్యలోనే మ పెరుగుతున్న మన పిల్లలకి ఎవరిని చూసి ఏం నేర్చుకోవట్లేదు. సో మనల్ని చూసి అన్నీ నేర్చుకుంటారు. మనం ఫోన్లో ఇన్వాల్వ్ అయ్యి మనం లేకపోతే ఇలాగే ఉండాలని ఇంట్లో ఉండే ఫాదర్ కూడా మమ్మీని అస్తమాను తిట్టడం, లేకపోతే ఆ పిల్లల ముందే నువ్వు ఆ పని చెయ్యి ఈ పని చెయ్యి అని చెప్పి ఫాదరు ఫోన్ పట్టుకొని కూర్చుంటూ ఉండడం చూసారంటే ఆ అట్మాస్ఫియర్ పిల్లల మీద ఎఫెక్ట్ అయ్యి సో వాళ్ళు పెద్దగా ఇంట్లో ఉన్న పరిస్థితుల్ని అర్థం చేసుకోలేరు అనమాట. సో యాజ్ ఏ పేరెంట్గా, ఫాదర్గా, మదర్గా ఇద్దరు కూడా దీని గురించి ప్రత్యేకంగా ఆలోచించాలి. వాళ్ళ ముందు మనం ఎలా ప్రవర్తిస్తున్నాము, ఎలా నడుచుకుంటున్నాము, ప్రతిదీ కూడా కౌంట్ అవుతుంది అనమాట. సో ఈ రోజుల్లో మన దగ్గర ఉన్న డబ్బులు ఇంపార్టెంట్ కాదండి, సో పిల్లల యొక్క బిహేవియర్ ఇంపార్టెంట్. మనం ఎంత పెద్ద చదువులు చదివించేసినా బిహేవియర్ అనేది కరెక్ట్గా లేకపోతే చాలా తప్పులు జరిగిపోతూ ఉంటాయి అన్నమాట. సో ఇక్కడ ఆఫ్టర్నూన్ కొంచెం ఖాళీగా ఉన్నాను, పిల్లలు చదువుకుంటున్నారు. ఇంకా ఆ టైంలో నేను ఖాళీగా ఉండలేక ఇలాగ ఒక డ్రాయింగ్ అయితే గీస్తున్నాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ డ్రాయింగ్ వేసిన వెంటనే మా హస్బెండ్ ఆకలేస్తుంది, ఏమైనా ప్రిపేర్ చెయ్యి అని చెప్పేసి అన్నారనమాట. పిల్లలు అప్పటికి ఇంట్లో ఉన్న స్నాక్స్ కొన్ని కొన్ని తిన్నారు. ఇంకా మా ఆయనేమో ఎగ్ చపాతీ రోల్ చేసుకుందాము అని చెప్పేసి అడిగారనమాట. సరే ఇంకా అదే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఎలాగో డిన్నర్ కూడా ఆల్రెడీ ఇది స్టార్ట్ చేసరికి ఫైవ్ థర్టీ ఇలా అయిపోయిందనమాట. ఇంకా డిన్నర్ కూడా టైం అయిపోతుంది కదా అని చెప్పి కొంచెం చపాతీ పిండి ఎక్కువే కలిపేశాను. ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకొని ఇలాగా మా హస్బెండ్ ఏంటంటే చిన్న గిన్నెలో మొత్తం అన్నీ కూడా వేస్తున్నారనమాట. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే నేను ఆల్రెడీ మా హస్బెండ్కి ముందే చెప్పానండి, ఆ చిన్న గిన్నెలో వేస్తూ ఉంటే తుల్లిపోతుంది, అందులో వేయొద్దు అని నేను చెప్పాను. కానీ అందులోనే వేశారు. ఏం జరుగుతుందో తర్వాత చూడండి.
ఏమైపోతుంది
చేతి చిక్కుడు పూలు లంగ ఒరే ఏట్రా రెడ్ కలర్ అంటించుకున్నావు చేతికి?
అది పింక్, అదే ఆ పేపర్ ఉంది కదా,
కొంచెం మసాలా పౌడర్ అదమా,
అది చాట్ పేపర్ వాటర్లో తడిసింది అనుకో దాని కలర్ పోతుంది.
మెల్లగా అక్కడికి.
ఓకే,
కొయ్ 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 అంటూ అవునట్టు మన ఇంట్లో కరివేపాకు కూడా ఉంది, కరివేపాకు కూడా ఉంది, మనం
కోయి.
పొడి కొంచెం లైట్గా
మర్చిపోతున్నాం. ఏది పైన చల్లుకుందాం నాకు కావాలంటే
ఏటి పొడి కూడా.
అలా అలాగే పెప్పర్ పౌడర్ కూడా వేసుకోవచ్చు.
చపాతీస్ మీద.
వావ్.
పెప్పర్ చేయొచ్చు కావాల్సిందా? అది అది ఇప్పుడు అయ్యింది, నేను చెప్పాను. ఇప్పుడు చూడు అదంతా క్లీన్ చేయి. పెద్ద దానిలో వెయ్యో అని క్లియర్గా చెప్పాను డాడీకి నేను.
పట్టుకో.
ఇప్పుడు ఎవడు క్లీన్ చేస్తాడు అది?
నువ్వే నువ్వే నువ్వే.
పెళ్ళని చెప్తే వినాలి, పెళ్ళని చెప్తే వినాలా వద్దా?
కొన్ని కొన్నిసార్లు వినాలి, కొన్నిసార్లు వినాలి.
అన్నిసార్లు వినాలి. పెళ్ళం అన్నిసార్లు కూడా మంచిగా చెప్తుంది. ఒక పనికి రెండు పనులు, చెప్పిన మాట వినకపోవడం వల్ల. తను అనుకుని ఇలా ఎగ్ మొత్తం బీట్ చేసేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని, సో దాంట్లోకి చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు అండ్ అలాగే కొత్తిమీర, కరివేపాకు, మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ తురుము, బీట్రూట్ ఉంటే బీట్రూట్, పిల్లలు తినరు సపరేట్గా అనుకున్న వాళ్ళు ఏదైనా ఆకుకూర ఉంటే అంటే పాలకూర, తోటకూర ఏమైనా ఉంటాయి కదండి, అవి కూడా ఇందులో వేసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక్కొక్కసారి ఆమ్లెట్లో పాలకూర కూడా ఏదైనా ఆకుకూర ఉంటే తరిగేసి వేసేస్తాను అనమాట. సో అలా అన్నీ కలిపేసుకుని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం చపాతీలన్నీ కూడా చేసేసుకోవాలన్నమాట ఫస్ట్, ఎందుకంటే ఎగ్ చపాతీ రోల్ అని చెప్పాను కదండి. సో ఇలాగా నేను చపాతీలన్నీ కూడా ఒత్తేసుకున్నాను అనమాట. సో వీటన్నిటిని ఫస్ట్ మనం లైట్గా ఆయిల్ వేసుకొని కాల్చేసుకోవాలి. పుల్కాల్లాగా కాల్చుకున్నా ఏం పర్వాలేదు, ఆయిల్ మాత్రం ఎక్కువ వేసి ఏం కాల్చొద్దు, లైట్గా వేసి కాల్చండి. సో అది అయిపోయిన తర్వాత మనం ఇలాగా ఆమ్లెట్ అయితే వేసుకోవాలన్నమాట. నేను మొత్తం అన్ని చపాతీస్ కాల్చేసుకున్న తర్వాత ఇక్కడ ఇప్పుడు ఆమ్లెట్ వేసాను ప్యాన్ మీద. సో ఆమ్లెట్ పైన ఇలాగా వీడియోలో చూపిస్తున్నట్లుగా చపాతీని ఫస్ట్ రెండు వైపులా కూడా తిప్పేసి దాని మీదే ఉంచేయండి. సిమ్లో పెట్టి కిందనే ఫ్లేమ్ మంచిగా వచ్చినప్పుడు మనకి ఆమ్లెట్ అనేది బాగా కాలిపోతుంది కదా. అలా కాలిపోయిన తర్వాత మనం రివర్స్ చేసేసుకోవాలన్నమాట. చుట్టూ అంచుల చుట్టూ నేను లైట్గా ఆయిల్ అయితే యాడ్ చేసుకున్నాను ఇక్కడ. సో అంతేనండి, చాలా హెల్దీ, చాలా simple egg roll chapati ready అనమాట. పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు కదా. సో బేసిక్గా చపాతీ విడిగా ఆమ్లెట్ విడిగా వేసుకుంటే మనకు ఆ టేస్ట్ రాదు. ఇలా పైన ఒత్తి ఇలా కలిపి కాల్చినప్పుడే ఒక రకమైన మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. ఇంకా ఎగ్ చపాతీ రోల్ అయిపోయిన తర్వాత అవి తినేసిన తర్వాత నేను ఇలా మార్నింగ్ పప్పు నానబెట్టుకున్నాను కదండి, సో దోశలకి నెక్స్ట్ డే అని చెప్పి, సో అవి మిక్సీ పట్టేసుకుంటున్నాను అనమాట. నేను ఈ మినపప్పు నానబెట్టినప్పుడే మీరు గమనించారో లేదో అందులోని ఎర్ర కందిపప్పు, కొంచెం శనగపప్పు కూడా యాడ్ చేశాను, మెంతులు కూడా యాడ్ చేశాను. ఇలాగా ఎక్స్ట్రాగా ఇవి యాడ్ చేయడం వల్ల దోశలు కలర్ కూడా బాగా వస్తాయి. అండ్ అలాగే మెత్తగా క్రిస్పీగా, కలర్ ఏంటంటే కొంచెం ఎల్లో షేడ్ అలా వస్తుంది అనమాట. సో బాగా వస్తాయి మెంతులు కూడా యాడ్ చేసుకోవడం వల్ల. మీ దగ్గర అటుకులు కానివ్వండి, ఓట్స్ కానివ్వండి ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఫైనల్గా మనకి దోశ బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ డేకి ఇంకా డిన్నర్లో కూడా అదే సరిపోయిందనమాట.
ఎగ్ చపాతీ రోల్ చేశాను కదండి,
ఇంకా తర్వాత మేము ఏం తినలేదు, పిల్లలు కూడా ఇంకేం అడగలేదు, అదే కడుపు నిండిపోయిందట.
సో చూసారు కదండి, ఇదండి వాటి నా వీడియో. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకొంతమందికి హెల్ప్ అవుతుంది అనుకుంటే షేర్ చేసేయండి. అండ్ అలాగే మన ఛానల్లో ఉన్న వీడియోస్ని ఇప్పటి వరకు చూడకపోతే ఒకసారి చెక్ చేసి చూసేయండి. అండ్ అలాగే మీ అమూల్యమైన చేతులతో ఒక కామెంట్ కూడా ఇచ్చేసేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటాను మరి, సెలవు. Bye bye, good night, sweet dreams.
Daddy.